హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక నెంబర్ వన్ చెట్టు దాని గురించి చెప్పబోతున్నాను. దాని గురించి ఆకులు, అదేవిధంగా కాయలు, అదేవిధంగా వేరు, ఒకే చెట్టు గురించి ఒకే వీడియోలో మీకు అన్నీ వివరిస్తాను. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే చెట్టుని నేను చెప్పిన విధంగా కొంచెం లేట్ అయినా పర్లేదు, వీడియోని ఓపెనింగ్ చేసిన కాంచెను స్టార్టింగ్ లాస్ట్ ఎండ్ దాకా మీరు కరెక్ట్గా చూసినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా, మీకు ఎవరికి నిజంగా చెప్తున్నాను, మనిషికి ప్రాబ్లం అనేసి ఖచ్చితంగా ఉంటుందండి. ఉండని మనిషి అనేది ఎవ్వడూ లేడు. ఆ వచ్చిన ప్రాబ్లమ్స్ని మనం దూరం చేసుకోవాలి. మీరు హాస్పిటల్కి వెళ్తే మీ ఈ సమస్యని మీరు చెప్పడానికి మోమాటం వస్తుంది. అది అంటే మనలాంటి డాక్టర్కైనా చెప్పడానికి మోమాటం అడ్డం వస్తుంది. పది మంది ఫ్రెండ్స్కి చెప్దామన్నా, అంటే మన క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్దామన్నా కూడా మనకు మనసు అనేది ఒప్పదు. సో అటువంటి వారికి మన ఛానల్ ఛానల్ ఉపయోగపడుతుందండి. మీరు ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళి ఈ అన్నీ చేసుకోవడం రాదు, మీ ఇది ఈ విషయం అనేది ఎవరికి తెలియకుండా ఉండాలి. ఎవరైనా మంచి వాళ్ళు మనల్ని ఒక్కరినే ఇప్పుడు వీడియో ఓపెన్ చేసిన తర్వాత మంచి సజెషన్ ఇస్తే బాగుండని ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళకైతే వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది. మన ఛానల్ కూడా ఉపయోగపడుతుందండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో మంచి మంచి వీడియోలు చేస్తున్నానండి. సో మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, వీడియో కింద మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడితే దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. దాన్ని నొక్కంగానే మీకు ఆల్ అనే చూపిస్తుంది, ఆల్ అనే బెల్లుని నొక్కండి. అలా నొక్కిన వారికి నేను ఎప్పుడు ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా మీకు డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు, ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేకుండా. ఓకేనా? ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ప్రదేశాల్లో తిరుక్కుంటూ కష్టమో నష్టమో లాభమో నయమో, సో నేను మీకోసం కొద్దో గొప్ప అయినా ఒక వన్ పర్సెంట్ అయినా నేను కష్టపడుతున్నాను కాబట్టి సో దానికి ప్రతిఫలంగా సో మీరు ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి వీడియోని చివరిదాకా చూడండి. ఓకేనా? సో ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే వీడియో కొంచెం లెంత్ అనేది ఉండొచ్చు, ఎందుకంటే ఆకులు దాని ఏదైతే గింజలు, ఓకేనా, సో దాని వేరు అనేసి మనం చెప్పబోతున్నానండి. ఇది పక్కాగా మీకు వర్కౌట్ అవుద్ది. ఒకవేళ మీకు ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు మీకు మాకు చేయడం రాదు, మాకు అర్థం కావట్లేదు అనుకుంటే ఒక ఒక దగ్గరికి వెళ్ళేసి మీరు తీసుకురండి, నేను చెప్తాను. సో మీ ఏరియాలోనే ఉంటుంది. సో దానికి నేను స్పాన్సర్షిప్ ఏం చేయట్లేను. సో మీ మీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి సో నేను ఒక చోట అయితే చెప్తాను ఆ ప్రదేశంలో. సో మీరు వెళ్ళి తీసుకురావచ్చు. తీసుకొచ్చిన తర్వాత ఎలా ఉపయోగించాలనేసి సో నేను వీడియో లాస్ట్లో చెప్తాను. ఆ విధంగా మీరు ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ఎవరైతే బక్కగా ఉంటారో వాళ్ళు లావు ఖచ్చితంగా అవుతారండి. మీ శరీరంలో బలం అనేది తక్కువగా ఉంటే ఖచ్చితంగా బలపుష్టి అనేది ఖచ్చితంగా పెరుగుద్ది. ఓకేనా? సో ఈ అన్ని విధాల బెనిఫిట్ అయితే ఒక చెట్టు ద్వారా ఉంటుంది. ఆ చెట్టును ఫస్ట్ నేను చూపిస్తానండి. చాలామంది ఈ మధ్య నేను కనబడుకుంటూ వీడియో చేస్తున్నాను. సో ఇలాంటి చెట్లను పట్టుకొని దగ్గరికి వెళ్ళి మీకు కొంచెం క్లారిటీగా చూపించే ప్రయత్నం చేయట్లేను. సో అందుకనే కొంచెం క్లారిటీగా ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ ఇంటరాక్షన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆ చెట్టును చూపిస్తాను. ఆ చెట్టును చూపించి దాని తర్వాత దాని కాయలు, ఆకులు, ఓకేనా, వేరు తీసుకొచ్చి సో మీకు ఇవన్నీ వివరిస్తానన్నమాట. సో దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేస్తా చేయకండి. చాలామంది స్కిప్ చేస్తున్నారండి, ఎందుకంటే వీడియో నేను అప్లోడ్ చేయగానే నాకు తెలిసిపోద్ది ఎంతమంది ఎంత శాతం చూస్తున్నారనేసి. సో ఓకేనా. సో దయచేసి ఈ ఒక్క విషయంలో మాత్రం సో కొంచెం హెల్ప్ చేయండి, వీడియోని చివరి దాకా చూడండి, మీకే మంచిది. ఓకేనా. సో ఇప్పుడు నేను ఆ చెట్టు ఇక్కడ వనమేనండి, ఇక్కడ మీకు చూపిస్తాను. రేపటి వీడియో కోసం కూడా ఇక్కడ నేను చేశాను అన్నమాట. చూడండి, ఇది పెద్ద వనమేనా అన్నమాట. సో నేను ఒక వీడియోలో చెప్పాను కదా, సో ఇక్కడ మనకి బ్రహ్మాండమైన చెట్లు అనేవి ఉన్నాయి. అది మొత్తం అవేనండి. దాదాపు ఇది మొత్తం ఏ ఏ శాతానికి వచ్చారో ఏందో కానీ, సో రేపటి వీడియో కోసం అది నేను అది చేశాను అన్నమాట. సో ఇక్కడ చెట్టు అయితే ఉంది, చెట్టు ఉంది కానీ దీని కాయలు లేవుగా బా. కాయలు అయితే ఉండాలిగా మనకి, మరి కాయలు లేనిది ఎట్టా మనం కాయలు లేనిది గుర్తుపట్టరు కదా. సరే పడతారులే, ఎందుకంటే నేను ఒక్కనే చెప్పేది కాదు కదా, ఇది చాలా మంది చెప్పినా ఇదన్నమాట. చూడండి, ఇది ఈ గుంపు చూడండి ఫస్ట్ ఒకసారి మీరు ఒకసారి ఈ గుంపు చూడండి ఫస్ట్. ఈ గుంపు ఆ గుంపు అవతల మొత్తం ఇదే. అందుకనే నేను ఇలాంటి ప్రదేశాల్లో మీకు ఈ వీడియో చూపించడానికి నేను బయలుదేరుతానన్నమాట. సో ఎందుకంటే ఇలాంటి ప్రదేశాల్లో మనకు కావాల్సిన చెట్లు అయితే ఉంటాయి కాబట్టి. చూడండి, మీకు చూడండి రేపటి వీడియో కోసం ఇంకా నెక్స్ట్ వీడియో కోసం కూడా ఇక్కడ చెట్టు అయితే దొరికినాయి. సో ఇక రెండు రోజులు మకాం అయితే ఈడనే ఉంటుంది మనకి, ఇక్కడ అయితే మనకు ఉండదు. చూడండి, ఇదే చెట్టు, దీని కాయలు అయితే లేవు అన్నమాట. సో కాయలు అయితే ఇంకా నాలుగు రోజులకైతే పుష్కలం అండి. అంటే నేను చేస్తాను ఇటే, నేను నేను కళ్ళుకి వచ్చేది కూడా ఇదే తాడి చెట్టు చూడండి, మన అడ్డ కూడా ఇటే. సో అప్పుడప్పుడు నాకు తాగాలనిపించినప్పుడు నేను వచ్చి కళ్ళు తాగుతాను అన్నమాట. సో అడ్డ కూడా ఇదే కాబట్టి కొంచెం ఎండిపోయిన తర్వాత కూడా మీకు అయితే చెప్తానన్నమాట. సో చూడండి, దీనికి కాయలు అనేసి ఇప్పుడు ఏమన్నా వచ్చాయా లేవా చూద్దాం ఒకసారి. కాయలు కాలే, ఇంకా కాయలు కాలే కానీ చెట్లు చూడండి మీకు కనిపిస్తుంది కదా చూడండి. ఇదే ఇదే చెట్టు, కాయలు అయితే లేవు కానీ నేను చెప్తాను. సో మీరు కంగారు పడకండి. సో ఒక్క నిమిషం నేను కెమెరా అంతా నేను షూట్ అంతే కొంచెం మీకు కనపడే విధంగా ఇది చేస్తాను. చూడండి, నేనైతే వీడియో అయితే సెట్ చేశాను అన్నమాట. సో చూడండి, ఫస్ట్ ఒక చెట్టును అయితే నేను పీకి చూపిస్తాను మీకు. వామ్మో, పీకడానికి ఏమన్నా ఇది మామూలు చెట్లా నేను ఇదే ఏదైనా ఒకటి చిన్న చెట్టు కనపడే ఇది కాదు, లేనిపోయింది ఎందుకు మీకు.
చాలా ఉన్నాయి కదా, ఒకటి తీస్తే ఏమైతే ఏంగా ఏంగా ఎందుకంటే మనం ఇలా చెప్తా ఉంటే పురుగు పుసులు అయితే లేకుండా. చూడండి దీన్ని ఏరు చూడండి ఫస్ట్. సో ఈ చెట్టు పేరు చెప్పలేదు, నేను చెట్టు పేరు కూడా చెప్తానండి. ఓకే, ఈ చెట్టు ఫస్ట్ మనకు ఆకులు ఎలా ఉపయోగపడతాయి, దాని ద్వారా దాని తర్వాత మనకు గింజలు అంటే ఇది ఒకటి ఉందండి, సో ఒకటి ఉంది పర్లేదు. దాని తర్వాత దీని కాయలు కాయలు ఎలా మనకు ఉపయోగపడతాయి, దాని తర్వాత ఏరు అనేసి ఎలా ఉపయోగపడతాయని చెప్తానండి. ఓకేనా? కొంచెం ఓపికతో ఇక్కడి నుంచి అయినా సరే, ముందు నుంచి మీరు స్కిప్ చేసినా పర్లేదు, కానీ ఇక్కడి నుంచి కొంచెం జాగ్రత్తగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే చూడండి, ఫస్ట్ దీన్ని ఆకులు తీసుకోవాలి. మీరు ఒక నాలుగైదు ఆకులు తీసుకోవాలి. ఇంకో నాలుగైదు ఆకులు తీసుకోవాలి. ఈ నాలుగైదు ఆకులు తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, ఎవరైతే కొంచెం మేము బక్కగా ఉన్నాం, మాలో కొంచెం బలం అనేది తక్కువ ఉంది అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ప్రతిరోజు ఈ ఈ ఏదైతే దీని ఆకుల కషాయాన్ని మీరు ప్రతిరోజు లేదా వారానికి వారంలో ఒక రెండు సార్లు అయినా మీరు తాగడానికి ప్రయత్నం చేయాలి. కషాయం చేసుకోవడం చాలా సింపుల్. నేను ఒక వీడియోలో చూశానండి, చాలామంది కామెంట్ చేశారు, ఈ చెట్టు గురించి చెప్తున్నారు కానీ కషాయం ఎలా తయారు చేసుకోవాలో చెప్పట్లేరు, అదేవిధంగా దీని చూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చెప్పట్లేదు అనేసి అడుగుతున్నారండి. అందుకనే నేను ఫస్ట్ స్టెప్ బై స్టెప్ చెప్పాలి ఈ ఒక్క చెట్టు గురించి అనేసి అనుకున్నాను. సో దీని కషాయం ఏం లేదండి, జస్ట్ మీరు ఏం చేయాలంటే నాలుగైదు ఆకులు తెంపుకొని శుభ్రంగా కడుక్కొని, బయట ఉంటుంది కదా, సో ఏదైనా దుమ్ము ధూళి ఉండొచ్చు, సో శుభ్రంగా కడుక్కొని మన ఏదైతే ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి అందులో మనం ఉడకబెట్టినట్లయితే ఉడికించినట్లయితే సో అంటే వైట్గా వైట్గా కాదండి, కొంచెం రెడ్గా అయినా కలర్ రావచ్చు, లేదా గ్రీన్గా అయినా కలర్ రావచ్చు. ఓకే ఓకేనా? ఆ కలర్ వచ్చిన తర్వాత సో దాన్ని వడబోసుకొని మనం ఛాయ్ లెక్క డికాషన్లో వేసుకొని తాగడం, ఇది ఒక పద్ధతి. ఇంకొకటి నండి, దీన్ని ఇప్పుడు మనం కషాయం చేసుకొని తాగేంత లేదు అని ఎవరైనా అనుకుంటే మాత్రం ఏం చేయాలంటేనండి, ఇప్పుడు దీన్ని నాలుగైదు ఆకులు ఉన్నాయి కదా, శుభ్రంగా కడుక్కొని దీన్ని బాగా పిసికినట్లయితే, చెట్టు ఆకుల్ని బాగా పిసికినట్లయితే, ఓకేనా, పిసికినట్లయితే పిసికి ఇలా మీరు ఇలా చేశారనుకోండి, పిసికి ఇలా చేశారనుకోండి, ఇందులో నుంచి ఇందులో ఇది ఆకుల పసరు అనేది రావడం జరుగుతుంది. ఒక చెంచాడు పట్టినా ఒక నిండు చెంచాడు అయినా చాలు, లేక ఐదారు చుక్కలు పడ్డా చాలండి. ఈ ఈ ఈ ఆకుల పసరిని మీరు ఎందులో ఎందులో కలుపుకోవాలి, ఇలా పిసికినప్పుడు ఎందులో కలుపుకోవాలనుకుంటేనండి, పాలు, ఓకేనా? మరిగించిన పాలు ఉంటుంది కదా, సో పాలలో మీరు వేసుకోవాలి. ఏ పాలైనా పర్వాలేదండి, పా ప్యాకెట్ పాలు లేదా గేదె పాలు లేదా ఆవు పాలు, ఏ పాలైనా పర్వాలేదు. పాలలో దీన్ని మీరు ఒక నాలుగైదు చుక్కలు వేసుకొని ఐదారు ఆకులే మాత్రమే, ఎక్కువ తీసుకోకండి, ఐదారు ఆకులు తీసుకోండి. కషాయం తయారు చేసుకోవడానికైనా లేదా దీంట్లో పసరు మీరు పాలలో వేసుకొని తాగడానికైనా చేయండి. సో ఇలా మీరు రోజు చేయకున్నా వారంలో కనీసం రెండు సార్లు అయినా చేయండి, కనీసం వారంలో ఒక్కసారైనా చేయండి. ఓకేనా? ఈ చెట్టు వచ్చేసి, చెట్టు పేరు చెప్పలేదు కాబట్టి చాలా మందికి డౌట్ రావచ్చు. అతిబల చెట్టు, తుత్తూరు బెండ, అడవి బెండ, దువ్వెన చెట్టు, ఓకే, రకరకాలుగా అయితే పేర్లు అయితే ఉంటాయండి. ఇది దీని దీని శాస్త్రీయ నామంలోనే ఉంది. అతిబల అంటే మనకు అర్థమవుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచి ఉంది. దాదాపు నేను కూడా చాలా వీడియోలు చేశాను చేశాను కానీ అంత క్లియర్గా చెప్పలేదు. దీని ఆకుల గురించి ఒక వీడియో చేశాను, దీని ఏదైతే చూర్ణం గురించి ఒక వీడియో చేశాను అన్నమాట. సో వేరు గురించి ఒక వీడియో చేశాను కానీ అంత డీటెయిల్స్గా అయితే చెప్పలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి దీని ఆకుల ద్వారా వచ్చే మనకు లాభం. ఖచ్చితంగా మీరు బక్కగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీకు ఈ పరిష్కారం జరుగుతుంది. ఒకవేళ మాకు ఇలా చేయడం రాదు అని అనుకుంటే సో లాస్ట్లో చెప్తాను, సో అక్కడికి వెళ్ళి మీరు తీసుకురావచ్చు. ఓకే, ఇది ఆకుల గురించి. ఈ ఈ అతిబల చెట్టు, దువ్వెన చెట్టు, తుత్తూరు బెండ, అడవి బెండ చెట్టు ఆకుల పసర్ని మన కషాయం లెక్క తయారు చేసుకునే విధానం ఇది. సో దీని ద్వారా మీరు చేసిన తర్వాత మీకు రిజల్ట్ రాకపోతేనండి, ఇప్పుడు ఆకుల ద్వారా రిజల్ట్ రాకపోతే అంటే కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. ఎందుకు రాదంటే ఇక ఒక్కొక్క శరీరం తీరు అనేది ఒక్కొక్కరి ఉంటుందండి. ఓకేనా? ఒకవేళ రాకపోతే దీని కాయలు ఉంటాయండి. ఇంకో దీని కాయలు దువ్వెన లెక్కనే ఉంటాయి. ఇంకో దీని కాయలు చూడండి ఫస్ట్, ఇగో ఇలా ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఈ రకంగా ఉంటుంది, చెట్టు కూడా ఈ రకంగా ఉంటుంది అన్నమాట. సో దీని కాయల్లో చూడండి, ఇది దీన్ని కాయలు కాస్తారు ఫస్ట్. దీన్ని కాయలు కాసిన తర్వాత ఎండిపోయిన తర్వాత ఈ రకంగా వస్తుందండి. ఎండిపోయిన తర్వాత ఇగో ఇలా మీరు చేసి మీకు దగ్గర ఎండి చూపిస్తాను, కనిపిస్తుంది కదా. ఇలా మీరు తీసినట్లయితే ఇగో దీన్ని ఇలా పిసికినట్లయితే ఒక గింజలు రాలుతున్నాయి, చూసారా మీరు? మీకు కనబడుతుందో లేదో మరి. ఇగో గింజలు రాలుతున్నాయి చూడండి. ఎండిపోయిన దీని గింజలు తీసుకోవాలి, ఎండిపోయిన కాయలు తీసుకొని ఇలా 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 చేసినట్లయితే ఇగో నాలుగైదు గింజలు వచ్చాయి కదా. సో ఈ గింజల్ని మీరు చూర్ణం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటేనండి ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఈ అతిబల చెట్టు గింజలు తీసుకురండి, ఎంతైనా తీసుకురండి, మీ ఇష్టం. ఇప్పుడు ఇలాంటి వనం అనేసి ఎక్కడ ఎక్కడైనా మీకు దొరికితే తీసుకురండి. తీసుకొచ్చి ఏం చేయాలంటే దానికి మనం ఏదైతే పెసరకాయలు ఎలా కొడతామో ఆ విధంగా దాన్ని కొట్టి పెసరకాయలు బయట ఎలా తీస్తామో అలా తీసుకోండి. ఆ వచ్చిన వాటిని బాగా జల్లెడ పట్టుకొని, ఓకేనా. జల్లెడ అంటే మామూలుగా ఆ దుమ్ము ధూళి ఉంటుంది కదా, అది తీసేయడానికి జల్లెడనే కాదండి, మన చేట ఉంటుంది కదా, చేటతో కూడా ఇలా మనం చేయొచ్చు, వెళ్ళిపోద్ది అనమాట. ఆ వచ్చిన వాటిని ఏం చేయాలంటే మీరు నీడలో ఎండబెట్టుకోవాలి. సో ఈ గింజల్ని, అతిబల చెట్టు కాయల లోపల ఉండే గింజల్ని మీరు నీడలో ఎండబెట్టుకొని ఇక కొన్ని రోజులు మీకు తెలుస్తూ ఉంటుంది కదా, ఆల్రెడీ ఎండిపోయే ఉంటాయి. ఒక నాలుగైదు రోజులు లేక వారం రోజులు ఇలా ఎండబెడితే నీడలో నీడలో ఎండ ఎందుకు ఎండబెట్టాలో చెప్తాను. నీడలో ఎండబెట్టిన తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత సో దాన్ని మీరు బాగా దంచి చూర్ణం చేసుకోవాలి. ఏం లేదండి, చూర్ణం చేసుకోవడం ఎంత చాలామంది ఇది అర్థం కాని విషయమో లేదా ఏందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇలాంటి కాయల్లో గింజలు తీసుకొచ్చి బాగా దంచాలి. రోకల్లో రోకలేసి దంచండి బాగా, మిక్సీలో పట్టకండి. ఎందుకంటే మిక్సీలో పడితే ఏడైపోద్ది, ఆ గింజల్లో ఏదైతే గుణాలు ఉంటాయో అవి అవి ఉసుక్కుని ఎగిరిపోతాయి అన్నమాట. సో మీరు బాగా దంచండి. దంచిన తర్వాత మన జల్లెడ ఉంటుంది కదా, చాయ్ చాయ్ జాలో లేదా అలాంటి జల్లెడ ఉంటాయి కదా, మనం మామూలుగా కారం పట్టే జల్లెడ ఉంటాయి కదా. సో అటువంటి జల్లెడలో మీరు ఆ దంచిన వాటిని ఇట్లా ఇలా ఇలా తిప్పినట్లయితే సన్నటి చూర్ణం అనేది రావడం జరుగుతుంది. సో ఆ చూర్ణాన్ని మీరు దాచుకొని పాలలో ఎప్పుడైనా సరే, ఆ పాలు ఏ పాలలోనే సరే ఒక చెంచుడు ఒక చెంచుడు ఆ చూర్ణాన్ని మీరు కలుపుకొని పాలలో కానీ, ఒకవేళ మీకు అత్యంతరంగా పాలు లేకపోతే సో గోరెచ్చని వాటర్లో తాగొచ్చు, గోరెచ్చని నీటిలో ఒక గ్లాస్ నీటిలో మీరు తాగొచ్చు. ఇది ఎప్పుడు ఉదయం సాయంత్రం కాదండి, మీరు ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ మాత్రమే దీని ఇది అతిబల చెట్టు కాయల గింజల చూర్ణాన్ని మీరు ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే లేవంగానే ముఖం కడుక్కొని ఫస్ట్ అదే చేయాలి. దాని తర్వాత ఒక గంటన్నర తర్వాత మీరు ఏదన్నా తినొచ్చు. ఓకేనా? అలా తిన్నట్లయితే మీ శరీరంలో కోల్పోయినవన్నింటినీ మీరు తిరిగి పొందుతారు. ఒక్కటి కాదండి, మన శరీరంలో కొవ్వు ఉండడం ద్వారా, అంటే మన నరాల్లో కొవ్వు ఉండడం ద్వారానే మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది జరుగుతుంది. ఆ ఆ కొవ్వుని మనం తీసేయాలి బయటికి. ఉదాహరణ చెప్తాను చూడండి, ఒక పైపులో మనం వాటర్ పోతున్నాం, నీళ్లు పోతున్నాయి అనుకోండి పొలాల దగ్గర, ఆ పైపులో ఏదైనా చెత్త ఇరికితే నీళ్లు పోతాయండి, పోవు కదా. ఆ చెత్తని మనం శుభ్రం చేసుకుంటేనే సాపిగా వెళ్ళిపోద్ది అనమాట. సో మన మన శరీరంలో నరాల్లో కూడా అంతేనండి, నరాలు సాపిగా ఉంటేనే అన్ని పుష్కలంగా చేయగలుగుతాం, లేదా ఏమీ చేయలేము. ఏదైనా పని చేయాలన్నా చేయలేము, ఆనందంగా ఉండాలన్నా ఉండలేము, నడవాలన్నా నడవలేము, ఏం చేయలేము అన్నమాట. ఓకేనా? సో ఇదొకటి. సో ఈ దీని ఆకులు చెప్పాను, అదేవిధంగా దాని కాయల చూర్ణం చెప్పాను. ఇప్పుడు దీని వేరు అన్నమాట. సో వేరు చాలా సింపుల్ అండి. వేరు ఇప్పుడు తీసుకురండి, ఒక చెట్టు ఇలాంటి చెట్టు కనబడ్డది అనుకోండి, మీకు ఏం చేయాలంటే పీక్కోరండి. సో ఎక్కడైతే వైట్గా ఉంటుందో, అంటే ఎక్కడి నుంచి తెల్లగా ఉంటుందో, సో ఇలాంటి ఏర్లు ఉంటాయి కదా, సో చిన్న చిన్నవి దీన్ని తీసేయండి. మీరు దీన్ని తీసేసి మీరు ఏం చేయాలంటే, ఇక్కడ నుంచి మన భూమిలో ఉంటుంది కదా లోపల, భూమి లోపల ఉన్న దాన్ని ఇక్కడ నుంచి కట్ చేసుకోండి. కొంచెం పెద్దగా ఉంది కదా, సో ఇక్కడ నుంచి ఈ రకంగా అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని, సో ఈ ఈ ఏదైతే ఈ ఏరు ఉంటుందో, అతిబల చెట్టు వేరు అనేది ఏదైతే ఉంటుందో దీన్ని బాగా దంచాలండి. పచ్చిదే, ఏది ఎండబెట్టాల్సిన అవసరం లేదు, నీడలో లేదు, ఏం లేదండి. పచ్చిదే మన పచ్చి ఏమంటారు పచ్చి పసుపు, పచ్చి పసుపుని ఎలా దంచుతామో ఆ విధంగా దంచేసి మెత్తగా నూరిన తర్వాత, పచ్చడి లెక్క నూరిన తర్వాత ఆ వచ్చిన ఏదైతే పచ్చడి ఉందో దాన్ని మీరు పాలలో లేదా నేను చెప్పాను కదా గోరెచ్చని వాటర్లో కలుపుకొని జా వడబోసుకోండి. ఎందుకంటే మనం ఏ కాయ ఏ పండ్ల జ్యూస్ చేసుకున్నప్పుడైనా మనం జాలితోని వడబోసుకుంటాం కదా, అలా వడబోసుకొని మీరు తాగేయండి. దీన్ని ఇప్పుడు అతిబల చెట్టు వేరు, గింజల పొడి, ఆకుల పొడి, దీంట్లో మీ ఈ మూడు విధాలుగా మీరు ప్రయత్నం చేయండి. అంటే ఈ ఆకుల రసాన్ని ఒక నలభై రోజుల పాటు యూజ్ చేయండి. నలభై రోజుల తర్వాత మీ శరీరంలో మార్పు అనేది కనపడకపోతే దాని ద్వారా ఏదైతే ఈ కాయల చూర్ణాన్ని మీరు తయారు చేసుకొని ఒక నలభై ఒక్క రోజులు మీరు యూజ్ చేయండి. ఈ కాయల గింజల ద్వారా కూడా మీకు రిజల్ట్ రాకపోతే నలభై ఒక్క రోజు వేర్ల ద్వారా మీరు ప్రయత్నం చేయండి. ఈ మూడిట్లో ఈ అతిబల చెట్టు ఒకటే చెట్టు అండి, కానీ ఈ మూడిట్లో మీరు ఏది ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా మీ శరీరాన్ని దృఢంగా అయితే నిలబెడుతుంది. మీరు ఏదైతే కోల్పోయారో దాన్ని మళ్ళీ తిరిగి రప్పిస్తుంది. సో ఒకవేళ మీకు మంచిగా అనిపించిన తర్వాత, ఓకేనా, దీని ద్వారా మీకు మంచిగా అనిపిస్తే, వేర్ల ద్వారా మీకు మంచిగా అనిపించిందా, లేదా ఈ ఆకుల కషాయం ద్వారా మీకు మంచిగా అనిపించిందా, లేదా దీని కాయల చూర్ణం ద్వారా మంచి మంచిగా అనిపించిందా, మీరు చేసుకొని గ్రహించుకొని దాన్ని యూజ్ చేస్తూ ఉండండి. మీకు ఆనందం మంచిగా మేము ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, మాకు ఏ పర్వాలేదు అని అనుకున్న దాకా దీన్ని యూజ్ చేయవచ్చు. ఇవన్నీ మాకు చెప్పారు మీరు, బాగానే ఉంది, దీన్ని తయారు చేసుకోవడం రోజు రోజు చేసుకోవడం, దీనికోసం మేము ఆడ ఈడ తిరిగి రావాలంటే ఇబ్బంది ఏంటి, మరి ఎక్కడైనా దొరికితే బాగుండు, ఒక షాప్లో దొరికితే తీసుకొచ్చి మేము ఇలా చేసుకునే వాళ్ళం కదా అనేసి చాలా మందికి డౌట్ రావచ్చు. మీరు ఏం కంగారు పడకండి. పతాంజలి షాప్ ఎక్కడున్నా సరే, లేదా ఆయుర్వేద షాప్ ఎక్కడున్నా సరే మీరు వెళ్ళి అతిబల చెట్టు ఏదైతే కాయ ఈ ఆకుల చూర్ణం అనేసి ఇవ్వండి అని చెప్పండి. మీకు ఫస్ట్ ఆకులు ట్రై చేయండి, దాని తర్వాత కాయల చూర్ణం అనేది ట్రై చేయండి. మరి ఏదైతే దీని వేరు అనేసి ఉందో లేదో, వేర్ల చూర్ణం ఉందో చూర్ణం అనేసి ఉందో లేదో తెలియదు. ఒకవేళ ఉంటే అదృష్టవంతులు, సో తీసుకొచ్చి మీరు ప్రయత్నం చేయండి. సో మీకు ఆయుర్వేద షాపుల్లో ఎక్కడైనా దొరుకుద్ది, ఓకేనా. దొరికిన దాన్ని మీరు ప్రయత్నం చేయండి. దీని ద్వారా అతిబల చెట్టు ద్వారా రిజల్ట్ రాదని మనం అసలు అస్సలు చెప్పకూడదు, ఖచ్చితంగా వస్తుందండి. నేను వందకి వంద శాతం కావద్దు, నూట యాభై శాతం కూడా గ్యారంటీ ఇస్తాను. చేసుకునే విధానం, ఒకవేళ మీరు ఆయుర్వేద షాపుల్లో తీసుకున్నప్పుడు దీనికి ఏమన్నా పత్యాలు ఉంటాయా అనేసి మీరు ఒకసారి మీరు అడగండి. దీంతో పాటు ఏమన్నా ఇంకా యూజ్ చేయాలా అనేసి అడగండి, వాళ్ళు చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో అతిబల చెట్టు గురించి ఒక మూడు పద్ధతిలో మనం యూజ్ చేసేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో యూజ్ చేయండి. సో మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో, చూసి కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి, మంచి మంచి వీడియోలు చేస్తున్నాను కాబట్టి. సో ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.